మార్కు సువార్త 9:29.
అది
అందుకాయన ప్రార్థన వలననే గాని
అయ్యా, ఆ గదిలో ఎవడన్నా ఉన్నారా? ఆ గదిలో రైట్. ఆ స్క్రీన్ మీద పడితే, వెంటనే పడితే అందరూ చూసి రాసుకుంటారు. అందుకైన ప్రార్థన వలనే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పెను. ప్రార్థన వలననే కానీ, ప్రార్థన వలననే అన్నకాడ 2 అనే సంఖ్య వేసి పుట్నోట్లో దాని అర్థం రాశాడు.
ఉపవాసము వలననే.
ఉపవాస ప్రార్థన వలననే. ఏం మామూలు ప్రార్థన పనికిరాదా? హలో, స్తోత్రం చెప్పండి. అన్ని ప్రార్థనలే, అన్ని ప్రార్థనలు దేవుడు వింటాడు. మన పిల్లలు అడిగిన ప్రతిదీ మనం మనసులో పెట్టుకుంటాం. కానీ వాడు క్యాజువల్గా అడిగినప్పుడు అది క్యాజువల్గానే తీసుకుంటాం. తిండి మానుకొని కూర్చున్నాడు అనుకో, వాడు దాని విషయంలో ఎంత అవసరత కలిగి ఉన్నాడో, ఇప్పుడు అర్జెంటుగా మన సహాయం వాడికి ఎంత అవసరమో మనకు అర్థమైద్ది. ఏమండి, నాకు తెలియక అడుగుతాను, ఆయన తిండి మానుకొని కూర్చుంటేనే ఆయనకు అర్థమైద్దా? ఆయన దేవుడు కదా, దేవుడు కదా. దేవుడు అయినప్పుడు మనం తిండి మానుకొని నిద్ర మానుకొని కూర్చుంటేనే అలా స్పందిస్తాడా? దేవుడు అయినప్పుడు తిండి మానుకున్నా మానుకోపోయినా, నిద్ర మానుకున్నా మానుకోపోయినా మనకు కావాల్సిన సాయం చేయాలంతే అనేమన్నా నువ్వు అంటావా? అట్లయితే దానికి నా సమాధానం విను. ఆయన దేవుడే, కానీ దేవుడు అన్నమాట ఎంత నిజమో ఆయన మన నాన్న అన్నది కూడా అంతే నిజం. అందరు చెప్పండి, మన నాన్న. ఇప్పుడు మనం కాసేపు, ఎందుకంటే ఇప్పుడు ఆయన మనతో దేవుడిగా వ్యవహరించాలని కోరుకుంటున్నారా, నాన్నగా వ్యవహరించాలని కోరుకుంటున్నారా? మీరేం కోరుకుంటున్నారు? నాన్నగానేనా? ఎంతమంది అలా కోరుకుంటున్నారు? రైట్. ఆయనతో స్నేహం చేయాలని మీరు ఎంతమందికి ఆశ ఉంది? ఆయనతో ఫ్రెండ్షిప్ చేయాలి, ఆయనతో సహవాసం చేయాలని మీరు ఎంతమందికి ఆశ ఉంది? రైట్, సంతోషం. ఇప్పుడు తమ్ముడు ఉన్నాడు, ఫ్రెండ్ అనుకుందాం కాసేపు, మేమిద్దరం ఫ్రెండ్స్. ఈయన ఏదన్నా సరే తన పర్సనల్ నాకు చెప్పబోతున్నాడు, నాకేం అన్నీ తెలుసు, అన్నీ తెలిసిన సర్వజ్ఞుడు అనుకుందాం కాసేపు. కాదులే, సర్వజ్ఞుడు అంటే దేవుడు ఒక్కడే, ఆయన ప్లేస్లో కొంచెం, లేకపోతే ఏం ఊహించుకుంటా, నన్ను ఎందుకులే కానీ నేను సామాన్యుడిగా ఆయనని ఆయన ప్లేస్లో ఊహిస్తా. ఇప్పుడు మీ ఇద్దరం కలిసి సహవాసం చేయాలి. నేనంటాను, నిన్నటి రోజున జరిగిన ఒక విషయాన్ని ఎంతో చెప్పాలనుకుంటాను.
నిన్న ఏం జరిగిందంటే అని నేను మొదలు పెట్టంగానే నిన్న జరిగింది ఏంది, మొన్న జరిగింది కూడా తెలుసు నాకు అంటాడు. అప్పుడు ఇక నాకు నెక్స్ట్ డైలాగ్ ఉందా? ఉంటుందా? సరే, 5 రోజుల క్రితం ఏం జరిగిందంటే అన్నాను అనుకో, 55 రోజుల క్రితం ఏం జరిగిందో కూడా తెలుసు నాకు అంటాడు. అప్పుడు ఇంకా నాకు మళ్ళీ నెక్స్ట్ డైలాగ్ ఉంటుందా? అప్పుడు మా ఇద్దరి స్నేహం కుదిరిద్ది అసలు? పెద్దగా చెప్పండి. ఇక నేను ఏం చెప్పపోయినా సరే ఏడిసేవాళ్ళు నాకు తెలుసు అంటుంటాడు. ఎందుకంటే ఆయన అన్నీ తెలిసిన సర్వజ్ఞుడు. నేనేమో ఎప్పటికప్పుడు నాకు నిన్నేం జరిగిందో తెలుసు, ఇప్పుడేం జరుగుతుందో తెలుసు, కానీ ఇంకా సేపటికి ఏం జరిగిద్దో కానీ ఆయనకి నిన్న తెలుసు, నేడు తెలుసు, రేపు తెలుసు, మొత్తం కథ క్లైమాక్స్ కూడా తెలుసు. స్తోత్రం. కానీ అన్నీ తెలిసిన వాడుగా ఆయన దిగొచ్చి నాతో సహవాసం చేస్తే నువ్వేం పర్లేదు, పగిలిపోయింది గ్లాస్, ఆలోచించవు దాని గురించి. ఓకే, అన్నీ తెలిసిన వాడుగా ఆయన నా పక్కన ఉంటే, ఏమీ తెలియని నేను అన్నీ తెలిసిన వాడితో ఎట్లా ఫ్రెండ్షిప్ చేయాలి? ఇప్పుడు ఇంకో టైప్ చెప్తాను. ఇప్పుడు ఆయన కూడా ఏమీ తెలియని వాడుగానే నాతో ఉన్నాడు, నేను కూడా ఆయనతో అలా ఉన్నాను. అయ్యా నిన్న ఏం జరిగిందంటే అని అన్నాను అనుకో, ఏం జరిగింది అని ప్రశ్నించాలి. ఏడిచావులే, నిన్నేంది మొన్న కూడా తెలుసు నాకు అన్నాడు అనుకో, నాకు సౌండ్ ఉండదు. ఏం జరిగింది అని ఆయన కూడా అమాయకంగా అడిగినప్పుడే నాకు జరిగిన మంచి లేదా నాకు జరిగిన చెడ్డ లేదా నాకు జరిగిన ఆనందం పంచుకుంటాను. ఆయన కూడా సంతోషిస్తాడు. లేదా బాధపడాల్సిన విషయం అయితే బాధను అయ్యో అలా జరిగిందా అని బాధను వ్యక్తం చేస్తాడు. అప్పుడు నాకు ఆనందమో, ఆదరణో, సంతృప్తో, లేకపోతే ఓదార్పో, ప్రోత్సాహమో మొదలన్నీ కలుగుతాయి. అలా కాకుండా ఏదన్నా నోరు ఎత్తు నాకు అన్నీ తెలుసు అంటే ఇంకా ఫ్రెండ్షిప్ ఎట్లా కుదిరిద్ది, సహవాసం ఎట్లా జరుగుతుంది? కాబట్టి దేవుడు మనతో వ్యవహరించేటప్పుడు గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్ని. ఇంతగా చెప్పాలా, అంతగా మనం మొరపెట్టాలా, తిండి మానుకొని కూర్చోవాలా, నిద్ర మానుకొని కూర్చోవాలా అంటే మనతో వ్యవహరించేటప్పుడు దేవుడు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిలాగానే వ్యవహరిస్తున్నాడు. అర్థమైందా? అన్నీ తెలిసిన సర్వజ్ఞుల్లా కాదు. మన దగ్గరకు వచ్చి మనతో ప్రవర్తించే ప్రవర్తనలో ఆయన నీలాంటి నాలాంటి సామాన్యులాగానే వ్యవహరించడానికి ఇష్టపడుతున్నాడు అన్నది బైబిల్ ఇస్తున్న సాక్ష్యం. ఉదాహరణకి, thank you నన్ను కూర్చో. ఉదాహరణకి బిలాం దగ్గరకు వచ్చాడు. బిలాం ఇంట్లో బాలాకు దగ్గర నుంచి వచ్చిన మనుషులు ఉన్నారు. బిలాం దగ్గరికి దేవుడు వచ్చినప్పుడు సంఖ్యాకాండం 22 నుంచి బిలాం స్టోరీ ఉంటుంది, నాకు వెళ్ళి చూడండి, ఉంటుందిలే, ఇంటికి పోయినా చదువుకుంది కానీ అన్నీ చూశాను, ఇప్పుడు తెల్లారిద్ది.
ఇశ్రాయేలు జనాంగము ఇసుక రేణువులంత విస్తారంగా ఉంది. మోయాబు దేశం మీదుగా వాళ్ళు వెళ్తున్నారు. ఈ మోయాబు రాజు అయినటువంటి బాలాకు అనే వాడికి బాధ కలిగింది. ఈ గుంపు ఎక్కడి గుంపు రా నాయన, ఇంత పెద్ద గుంపు వచ్చింది. వాళ్ళు ఏమన్నారంటే, మమ్మల్ని సమాధానంగా దాటిపోనీయండి, మీకు హాని కలిగించమన్నారు. అయినా మా మీదుగా మీరు దాటిపోయేది ఏంది, మిమ్మల్ని ఎట్లా పోనిస్తామని అడ్డగించడానికి ప్రయత్నించాడు. వీటి వల్ల కాల. ఎందుకంటే అది ఇసుక రేణువులాగుందా జనాంగం. వీడు ఒక దిక్కుమాల ఆలోచన చేశాడు ఈ బాలాకు అనేవాడు. మన రాజ్యంలో బిలాం అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను నోరు తెరిచి ఏది పలికితే జరిగిద్ది. దేవుడు అతని నోటిని ఆశీర్వదించున్నాడు. అతడు పలికినది పలికినట్టు జరిగిద్ది అని బిలాము గురించి చెప్పి, ఏం లేదు, మనం కొంచెం మనీ పెట్టుకొని అతను తెప్పించి ఈ గుంపు మొత్తాన్ని శపింపజేస్తే ఆయన నోరు తెరిచి వీళ్ళందరూ పోవాలని పలికాడంటే మొత్తం పెట్టలు రానట్టు రాలిపోతారు. కనీసం కొంతమంది అన్నా పోతారు, మిగిలిన వాళ్ళు మనం వేసేయచ్చు అని ఆ బిలాము దగ్గరికి బాలాకు రాజు అనుచరులను పంపించాడు. అయితే అక్కడికి వచ్చి వాళ్ళు బిలాంతో ఈ విషయం చెప్తారు. అయ్యా, ఎక్కడి నుంచో వచ్చింది ఇజ్రాయేల్ జనాంగము, ఇసుక రేణువులాగుంది, ఐగుప్తు నుంచి బయలుదేరారంట, మా దగ్గరకు వచ్చేసారు, ఇట్లా ప్రమాదం ఉంది మాకు, మీరేం చేయవసరం లేదండి, తమ బంగారు నోటితో, ఏ నోటితో, ఏ నోటితో, తమ బంగారు నోటితో ఆ గుంపు జనమంతటిని శపిస్తే చాలు, తమకు బంగారం ఇచ్చుకుంటాం అంతే. అంటే యెహోవా సెలవు లేనిదే నేను ఏ మాట చెప్పను, అవునని కానీ కాదని కానీ చెప్పను. ఈ రాత్రికి ఉండండి, ఆయన వస్తాడు, ఆయన అడుగుతాను, ఆయన చెబితే అప్పుడు వస్తా అన్నాడు. వాళ్ళు అక్కడే నిద్రపోతున్నారు ఆ నైట్. నైట్ దేవుడు వచ్చాడు, బిలాం దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు దేవుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈ మనుషులు ఎవరు అని. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, వాళ్ళు ఎవరో నీకు తెలియదా? ఏమయ్యా, నువ్వు సృష్టికర్తవు కదా, నువ్వు వాళ్ళని చేయలేదా? నీ చేతులే కదా ఆ మట్టి బొమ్మలు చేసి ప్రాణం పోసింది, వాళ్ళు ఎవరో నీకు తెలియదా? కానీ ఆ ప్రశ్న ఉందో లేదో మీరు చూడండి, ఒకసారి కాదు రెండు సార్లు ఉంది. ఈ రెండు సందర్భాలే కాదు, ఇక చాలా సందర్భాల్లో దేవుడు మనుషులతో మనుషుని వలె వ్యవహరించటం, మాట్లాడటం, ప్రవర్తించటం మనకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అంటే మన ప్రార్థన గదిలోనికి లేదా మన సహవాసానికి దేవుడు మన వంటి సామాన్యులానే వస్తాడని మనం గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా? బిలాం దగ్గరికి వచ్చినప్పుడు అన్ని తెలిసిన సర్వజ్ఞుల్లా కాదు, బిలాంలాగా ఒక సామాన్యమైన మానవుడిలాగా వచ్చి, ఏం బిలాం, ఏం చేస్తా, ఏంటి ఈరోజు సంగతులు ఏంటి, ఎవరు వీళ్ళు ఎవరు అన్నట్టు.
ఇప్పుడు బిలాం అడగాలి, ఏమైనా వాళ్ళెవరో నీకు తెలియదా? నువ్వు దేవుడివి కదా, సర్వజ్ఞుడివి కదా, అన్ని తెలిసినోడివి కదా, నీకు తెలియదా అనలా. అంటే దేవుడు మనిషితో ఎలాంటి సాంగత్యాన్ని కలిగి ఉన్నాడో, ఎలాంటి సహవాసాన్ని కలిగి ఉన్నాడో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఏమర్థమైంది? ఇప్పుడు చెప్పింది అర్థమైంది, చాలు. అర్థమైతే స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి. సింగిల్ హ్యాండ్ అయితే ఇట్ట కాదు, రెండు చేతులు చెప్పండి, కొంచెం యాక్టివ్గా ఉంటుంది. రైట్, సూపర్ ఉంది. ఇప్పుడు ఫ్రెండ్షిప్ పక్కన పెట్టేసి తండ్రి బిడ్డ, దేవుడు నీతో ఎలా వ్యవహరించాలనుకుంటున్నావు అంటే నాన్నలాగే అన్నావు నువ్వు, ఓకేనా? రైట్. ఇప్పుడు అట్లయితే నాన్నలాగా అన్నావు కదా, సరే ఇప్పుడు నాన్న ప్లేస్లో తెద్దాం ఆయన్ని. ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు, కాలేజీ ఫీజు కట్టాలి, కాలేజీ చదివేవాడికైతే, స్కూల్ ఫీజు కట్టాలి, స్కూల్ చదివేవాడికైతే, పుస్తకాలు ఏదో అవసరమైన వస్తువులు. నానా ఎరా నాకు ఫలానా బుక్స్ కావాలి, మరి అవి తీసుకొస్తావా? తీసురా. సరేలే తెస్తాలే అంటాడు, మర్చిపోతాడు. ఈడు పుస్తకాలు ఒక్కడే వ్యవహారం అయింది ఆయనకి, ఎన్ని కార్యక్రమాలు చక్కబెట్టాలైనా మర్చిపోయి వచ్చాడు. వచ్చాడు మళ్ళీ మరుసటి రోజు, నానా పుస్తకాలు తేమని చెప్పాగా తేలేదేంది, తీసురా. విన్నపమే ఇది కూడా, ప్రార్థనే అది కూడా. కానీ ఎలా ఉంది అది? అందులో తీవ్రత లేదు, క్యాజువల్గా ఉంది, సహజంగా ఉంది. తెస్తాలేవా, నీకేం అన్ని ఆర్డర్లు చేస్తూ ఉంటావు, మాకు రావద్దు, తెస్తాంలే అని పోతాడు. మళ్ళీ సాయంత్రం ఒకటి చేతులు వస్తాడు, నాన్న తేలేదా? ఇప్పుడు నాన్న అనేవాళ్ళు తక్కువ అయిపోయారు. డాడీ, ఓకే డాడీ, తప్పేం కాదులే, డాడీ తేలేదా? తీసురా డాడీ. సరేలే తల్లి తీసుకొస్తాలేమ్మా. అయిపోయింది. మూడో రోజు కూడా అయిపోయింది, ఆయన తేలా. ఎందుకు? తీవ్రత లేదు. తండ్రి ఫీలింగ్ ఏంటి? అంత ఇబ్బంది అయితే ఆమె రియాక్షను లేదా ఆయన రియాక్షను వేరుగా ఉంటుంది. అంత ప్రాబ్లం లేనట్టుందిలే, అది బిడ్డకి అంత పెయిన్ ఇవ్వట్లేదు, అంత ప్రెజర్ ఇవ్వట్లేదు, దాని విషయంలో అంత సమస్య ఏం కాదనిపిస్తుందిలే అని చూద్దాం చేద్దాం అంటాడు తండ్రి. మరి మీరంతే రియాక్ట్ అవుతారా? లేకపోతే అమ్మాయి నీ కుమార్తె లేదా నీ కొడుకు వచ్చి డాడీ నాకు ఫలానా బుక్స్ కావాలంటే, అవునా ఇప్పుడే తక్షణమే పోయి తీసుకొస్తాను, ఎప్పుడన్నా పోయి తెచ్చా? కనీసం 3 సార్లు 4 సార్లు అడిగి ఎక్కువ శాతం తిండి మానుకున్నప్పుడే తీసుకొచ్చావు నువ్వు. స్తోత్రం. అవునా? ఇక 4 సార్లు అయిపోయిన తర్వాత అప్పటికి దానికి తీవ్ర రూపం దాలుస్తుంది వ్యవహారం.
తల్లికి చెప్పిద్ది కూతురు, డాడీకి 4 రోజుల నుంచి చెప్తున్నా, రోజు తెస్తాను తెస్తాను అంటున్నాడు, తేవట్లా. ఏడ్చావులే, ఈరోజు తీసుకొస్తాడు రా, ముందు తిను. ఏంటి తినేది? నేను తిన్నాను. తిను, తినకపోతే తెస్తావు అయితే పర్వాలేదు, నేను తినను. నేను చెప్తా ఈరోజు చెప్తాలే రా మా అమ్మ కదూ అని మళ్ళీ అమ్మ కాకాలు ఉంటాయి, మళ్ళీ అమ్మ కాక ఖచ్చితంగా ఆయన రాని ఆయన కడిగి పడేస్తాను ఈరోజు నీకు, రేపు రేపు తెప్పిస్తా కదా నేను. నిజంగానే ఖచ్చితంగా ఈరోజు తెస్తాడమ్మా, తిను నువ్వు తిను. నిజంగానే తేలా. నాలుగో రోజు కూడా అయిపోయింది. ఇక ఐదో రోజు ఇంకా తీవ్ర రూపం దాల్చింది. ఇక ఐదో రోజు ఉదయం నుంచి తిండి తిందు, తినకుండానే వెళ్ళింది స్కూల్కి, తినకుండా వెళ్తాడు స్కూల్కి. ఈయన ఆఫీస్కో లేకపోతే ఏమైనా వ్యాపారానికో పనికో వెళ్ళాడు. సాయంత్రం వచ్చేటప్పటికి పొద్దున్న తినలా, మధ్యాహ్నం తినలా, సాయంత్రం తింటదో తినదో తెలియదు, ఏడుచుకుంటా తిరుగుతుంది. ఉస్సూరుమంట. ఎవరో నీ కూతురు, ఎవరో నీ కొడుకు. సాయంత్రం వచ్చిన భర్తకు చెప్పుద్ది భార్య పిల్లల గురించి. తినలేదా? 2 పూటలు తినలేదా? 2 పూటలు తినలా, ఇప్పుడు కూడా తినలా. అదిగో నాన్న వస్తాడు వస్తాడు వస్తాడు, ఈరోజు ఖచ్చితంగా తెస్తాడు తెస్తాడని ఏడుస్తా. ఆ పిల్లకి మరి అక్కడ ఎంత ఒత్తిడైందో, ఆ స్కూల్లో కొట్టారేమో మరి. ఆ ఏడుస్తానే నీకోసం ఇప్పటిదాకా నిద్రపోలా, ఇప్పుడు నిద్రపట్టింది అంటే ఫస్ట్ తండ్రి ఏం చేస్తాడు? కూతురు దగ్గరికి వచ్చి చూస్తాడు. ఏం చూస్తాడు తెలుసా? కూతురు చేతులు చూస్తాడు. చేతుల మీద ఏమన్నా కొట్టారా అంతే కదా. తెచ్చుకోమన్న నోడు తెచ్చుకోకపోతే ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏయ్ తెలుదు, ఇక్కడ కొడితే కానీ అక్కడ తగలదు నొప్పి. ఫస్ట్ చేతులు చూస్తాడు. పిల్లల్ని ఏమైనా కొట్టారా? అది మామూలు బడి కాదు, కొడతారు కూడా వాళ్ళు. మామూలు స్కూల్ కాదు, కొట్టేస్తారు వాళ్ళు. ఏం నాకేమో గుర్తుండి చావట్లేదు. ఇప్పుడు టైం ఎంత అయింది? 9. షాపులు మూసే టైము అయినా పర్లేదు, కావాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో అని సస్తా బతుకుతా ఫస్ట్ పోయి కూతురు చేతులు చెక్ చేసుకుని, లేదా కొడుకు చేతులు చెక్ చేసుకుని, ఆ ప్రాబ్లం ఉందా లేదా, దెబ్బలు వాతలు ఏమైనా కనపడ్డాయా, సిగ్గుపడతాడు, బాధపడతాడు, కన్నీళ్ళు కూడా పెట్టుకుంటాడు, నా వల్ల, నా నిర్లక్ష్యం వల్ల నా బిడ్డ దెబ్బలు కూడా తిందని. ఒకవేళ అలాంటివి ఏం లేకపోతే ఏమైనా కానీ నా బిడ్డ కడుపు మాడు పొట్ట లోపల పోయి ఉంటుంది, అరే రే చిట్టు తల్లి తినలేదు, ఇక వెళ్ళిపోతాడు. తను తినడిక, తను తినడు, పోతాడు ముందు. షాప్ అప్పుడే మూసే, సార్ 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 కొంచెం ఆడు కొంచెం ఆడు కొంచెం ఆడు మళ్ళీ చెప్పుకొని మూసేసిన షాప్ కూడా ఓపెన్ చేయించి తన దగ్గర లేకపోతే ఫ్రెండ్ దగ్గర అయినా సరే డబ్బులు తీసుకొని తెచ్చిస్తాడు. ఎందుకు తెలుసా? బిడ్డ యొక్క విజ్ఞాపన తీవ్రత తీరం దాటింది, తీరం దాటింది. తిండి మానుకుంది, నిద్ర కూడా మానుకొని ఏడ్చి ఏడ్చి కళ్ళు చారికలు కట్టాయి. ఇక్కడ ఏం చెబుతుందంటే, నానా ఈ రోజైనా నువ్వు జోక్యం చేసుకొని నాకు అవి ఇవ్వకపోతే రేపు ఖచ్చితంగా నన్ను కొడతారు. నాకు దెబ్బంటే భయం, కానీ నన్ను కొడతారు. నీ అవసరత నాకు చాలా ఉంది, ఇప్పుడు నీవు నా విషయంలో తీవ్రంగా స్పందించాలి. అది ఇప్పుడు నువ్వే నాకు దిక్కు, ఇప్పుడు నువ్వు చేయకపోయావంటే మాత్రం ఇక నాకు లేదు అవకాశం అని ఆ అవసరతలోని తీవ్రతను వ్యక్తపరచుట జాగారముతోనూ ఉపవాసముతోనూ చేసేటువంటి ప్రార్థన. హల్లెలూయా.